Narmada audio సిరీస్కి స్వాగతం. నా పేరు నర్మద ఏశాల. నేను ఒక రచయితను. నేను రాసిన కథను నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 15. అమ్మమ్మ ఇప్పుడు నువ్వు ఏ లోకంలో ఉన్నావో కానీ ఇటు చూడు నాకు ఎలాంటి మొగుడు వచ్చాడో. నువ్వు చెప్పిన అదే పుట్టుమచ్చని చూసి కోపంతో రగిలిపోతూ నన్ను చావగొడుతున్నాడు. ఇదేనా అదృష్టమంటే? ఇదేనా భర్త పంచే ప్రేమంటే? చనిపోయిన తన అమ్మమ్మని గుర్తు తెచ్చుకుని బాధపడింది ఉర్వి. ఇంతలో వాల్ క్లాక్ టంగ్ టంగుమని 17 గంటలు కొట్టింది. ఆ శబ్దంతో ఉలిక్కిపడిన ఉర్వి తన ఆలోచనల సాగరంలో నుండి బయటపడింది. సంపంగికి ఏం పని ఉందో ఇంతసేపైనా ఇంకా రాలేదు. వంట నేనే చేసి ఆయనకు బాక్స్ పంపిస్తాను అనుకుని వంట చేసి మేఘ్కి బాక్స్ పంపింది. తర్వాత వచ్చిన సంపంగితో ఏమైంది? ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు? చిరుకోపం చూపించింది ఉర్వి. రాత్రి గోపాల్ నిద్రపోనివ్వలేదు అమ్మాయిగారు. చిన్న పని ఉంటే అది చూసుకుని వద్దామనుకున్నానా నాకు నిద్ర కమ్ముకొచ్చింది. ఇలా పడుకోగానే అలా కునుకు పట్టేసింది. లేచి చూసేసరికి ఇదిగో ఈ టైమైంది. సారీ అమ్మాయిగారు బుర్ర గోక్కుంటూ చిన్నగా నసిగింది. ముసిముసిగా నవ్వింది ఉర్వి. సంపంగి సిగ్గుపడుతూ వంటింట్లోకి వెళ్ళింది. ఆ సాయంకాలం ఇంటి ముందున్న తోటలో కాసిన పువ్వులన్నీ కోసింది ఉర్వి. సంపంగి పువ్వులు అందిస్తూ ఉంటే ఉర్వి పూలమాల కడుతోంది. ఏంటి సంపంగి, లక్ష్మమ్మ 2 రోజుల్లో వస్తానని చెప్పి వెళ్ళింది. ఇంతవరకు రాలేదు ఆరా తీసింది. మనవరాలు పెద్దదైంది. పండగ చెయ్యాలి. ఆ కార్యక్రమమంతా అయిపోయే వరకు రానని ఫోన్ చేసి చెప్పింది. ఈ విషయం మీకు చెప్పమంది. నేను మర్చిపోయాను. తను అవ్వడానికి ఎంత లేదన్నా 15 రోజులు పడుతుంది. అంతవరకు ఇంటి పని అంతా నేనొక్కదాన్నే చూసుకోవాలి అంది సంపంగి. అవునా! లక్ష్మమ్మకు అంత పెద్ద మనవరాలు ఉందా? తను చూస్తే అలా అనిపించదు. ఆమె కూతురు పెళ్ళి అయింది. అత్తవారింట్లో ఉంది. ఆమెను చూడ్డానికి వెళ్ళిందని నువ్వంటే ఈ మధ్య పెళ్ళయిందేమో అనుకున్నాను. చాలా కాలం క్రితమే ఆమె కూతురికి పెళ్ళయింది అన్నమాట ఆలోచనగా అంది ఉర్వి. అవునని తల పంకించింది సంపంగి. లక్ష్మమ్మ ఈ ఇంటికి వచ్చిన కొద్ది రోజులకే మంచి సంబంధం వచ్చింది. పెళ్లి చేస్తే బాగుంటుంది అనుకుంది. కానీ చేతిలో చిల్లి గవ్వలేదు. ఎలా పెళ్లి చేయాలి అని మదనపడుతున్న సమయంలో ఆమె మనసును అర్థం చేసుకున్న అనామిక అమ్మగారు ఖర్చంతా తనే పెట్టి తన సొంత ఇంటి అమ్మాయిలాగా లక్ష్మమ్మ పెళ్లి కూతురు పెళ్లి చేసింది. ఈ విషయం లక్ష్మమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది. అనామిక అమ్మగారి మంచి మనసును పొగుడుతూ ఉంటుంది. నాకు తెలిసిందేదో చెప్పింది. వీళ్ళ కబుర్లు చెప్పుకుంటూ పువ్వులు అల్లుతూ ఉండగా మేఘ్ ఆఫీస్ నుండి వచ్చాడు. సంపంగి నాకు జ్యూస్ అని ఉర్విని చూసి నాతో పాటు రా అన్నట్టు కళ్ళతో సైగ చేసి తన గదికి వెళ్ళాడు. సంపంగి పువ్వులన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేయ్. ఆయన ఎందుకో పిలుస్తున్నారు. నేనిప్పుడే వస్తాను అని మేఘ్ వెనకాల అతని గదికి వచ్చింది ఉర్వి. ఆమె రాగానే త్వరగా రెడీ అవ్వు, బయటికి వెళ్ళాలి అన్నాడు. ఎక్కడికి? ఎందుకు? అయోమయంతో అడిగింది. ఎందుకంటే వాళ్ళు పెళ్ళైనప్పటి నుండి ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళింది లేదు. చెప్తే కానీ రెడీ అయి నాతో పాటు రావా? కోపంగా ఆమెను చూశాడు.
చెప్పకపోయినా వస్తాను అన్నట్టుగా భయంతో తల ఊపింది. ఏ చీర కట్టుకోవాలి అని ఆలోచిస్తూ తన సూట్ కేస్ ఓపెన్ చేసి చీరలను చూస్తోంది. అందులో తనకు నచ్చిన చీరను తీసి పక్కన పెట్టింది. ఆ తర్వాత ఫ్రెషప్ అవ్వడానికి వాష్ రూమ్కి వెళ్ళింది. ఆమె అటు వెళ్ళగానే మేఘ్ తన గదికి ఆనుకొని ఉన్న ఆఫీస్ గదికి వచ్చాడు. అది ఒకప్పుడు అతని తండ్రి శరత్ చంద్రది. ఇప్పుడు అతనిది. అక్కడికి వచ్చి ఆఫీస్కి సంబంధించిన అర్జెంట్ వర్క్ ఉండడంతో ఆ వర్క్ చేస్తూ ఉన్నాడు. బహుశా ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నామేమో, లేదంటే గుడికి వెళ్తున్నామేమో తెలీదు. ఎందుకైనా మంచిది అనుకున్న ఉర్వి స్నానం చేసి చీర కట్టుకుంది. లక్ష్మమ్మ లేకపోవడం వల్ల సంపంగికి పని ఎక్కువవుతుందని చెప్పింది. జ్యూస్ చేసిందో లేదో నేను చేసి తెస్తాను అనుకొని కిచెన్కి వచ్చింది. ఉర్వి వచ్చేసరికి కాఫీ పెట్టి జ్యూస్ చేస్తోంది సంపంగి. ఫ్రెష్గా తయారై వచ్చిన ఉర్విని చూసి అమ్మాయిగారు ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు ఆరగా అడిగింది. అవును సంపంగి, కానీ మేము ఎక్కడికి వెళ్తున్నామో తను చెప్పలేదు. ఎంతకైనా మంచిది మీ వరకే వంట చేసుకోండి, మా కోసం చెయ్యొద్దు. మేము బయట తిని వస్తామేమో. ఒకవేళ అలా రాకున్నా ఏదో ఒకటి తినేస్తాం. అనవసరంగా మా కోసం వంట చెయ్యకు అంది. అలాగే అన్నట్టుగా తల ఊపి అమ్మాయిగారు మీరు మొదటిసారిగా అయ్యగారితో కలిసి బయటికి వెళ్తున్నారు. పువ్వులు పెట్టుకోండి బాగుంటుంది అని ఫ్రిడ్జ్లో పెట్టిన మల్లెపూల దండను తీసి ఇచ్చింది. ఉర్వి సంపంగి చెప్పినట్టుగా తలలో పువ్వులు పెట్టుకొని ఒక ట్రేలో జ్యూస్ గ్లాస్ని, కాఫీ కప్పుని పెట్టుకొని తన గదికి వచ్చింది. ఆమె వచ్చేసరికి మేఘ్ వాళ్ళ అమ్మతో వీడియో కాల్లో మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాం, ఇంటికి వెళ్ళలేదురా, కాస్త టైం పట్టేలా ఉంది. నేను రేపు ఉదయం వీడియో కాల్ చేసి పాపని చూపిస్తాను. ప్రస్తుతానికి వాట్సాప్లో ఫోటోలు పంపిస్తాను. నీ మేనకోడల్ని చూసి సంతోషించు అని ఫోటోలు పంపింది. అలాగే అన్నట్టుగా తల ఊపి అమ్మా ఈరోజు శౌర్య ఎంగేజ్మెంట్ ఉంది. ఇప్పుడు మేం వెళ్తున్నాం. కానీ వాడు నిన్ను గుర్తు చేశాడు. ఆంటీ పెళ్ళి వరకైనా వస్తుందా లేదా అన్నాడు. అయితే వస్తుందని చెప్పాను అన్నాడు. ఇంతకీ శౌర్యది లవ్ మ్యారేజా అగ్రిమెంట్ మ్యారేజా అనుమానంతో అడిగింది అనామిక. ఏంటమ్మా అలా అడిగావ్? ఆశ్చర్యపోయిన అతడు వాడిది లవ్ మ్యారేజ్ అన్నాడు. ఏమీ లేదురా, నువ్వింత సడన్గా శౌర్య ఎంగేజ్మెంట్ అనేసరికి డౌట్ వచ్చింది. వాళ్ళ నాన్న అన్నీ ఇలాంటి కేసులే పట్టుకునేవాడు. వాళ్ళ నాన్నలాగా వీడు కూడానేమో అనుకున్నాను. ఆ డౌట్తో అడిగాను అంది. శౌర్య తండ్రి శరత్చంద్రతో తనకు కాంట్రాక్ట్ మ్యారేజ్ చేయించిన విషయం ఆమెకు గుర్తుకు వచ్చింది. అందుకే ఆమె అలా అంది. అంతేకాకుండా ఈ శౌర్యనే నాకు తెలియకుండా ఏదో ఒక రీజన్తో ఉర్వి మేఘ్ల పెళ్లి చేసి ఉంటాడు అన్న డౌట్ అనామికకి ఉంది. వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉర్వి జ్యూస్ తీసుకుని ఆ గదికి వచ్చింది. అందంగా ముస్తాబై వున్న ఆమెను చూడగానే ఎప్పుడూ కోపంతో చూసే అతని కళ్ళల్లో మెరుపు వచ్చింది. మేఘ్! నేను చెప్పేది వింటున్నావా? అని అనామిక అటువైపు నుండి పిలుస్తున్నా వినిపించుకోకుండా రెప్ప వాలడం మర్చి ఆమెను చూస్తూ వున్నాడు. బంగారపు రంగు జరీ బార్డర్ కు అరటి పువ్వు రంగు వున్న చీరను కట్టుకుని జర్దోసి వర్క్ చేసిన అదే రంగు బ్లౌజు వేసుకుని ముగ్ధ మనోహరంగా ముస్తాబై వుంది ఉర్వి. పొడవాటి వాలు జడలో గుప్పెడు మల్లెపూలు పెట్టుకుని జ్యూస్ గ్లాస్ పట్టుకుని వున్న ఆమె చిరునవ్వుతో కూడి. ఆమెను చూస్తే అతనికి శోభనపు గదిలోకి అడుగుపెట్టిన పెళ్ళికూతురిలా అనిపించింది. మదిలో చిరు అలజడి మొదలవ్వగా తన్మయత్వంతో ఆమెను అలాగే చూస్తున్నాడు. మనసంతా తెలియని మధురోహనంతో నిండిపోగా హృదయ స్పందన రెట్టింపైంది. అతని కళ్ళల్లో ఏదో కొత్త కాంతి వచ్చి చేరింది. ఆ కాంతి తాలూకు మెరుపు వీడియో కాల్ లో కొడుకుని చూస్తున్న అనామిక కళ్ళను దాటిపోయింది. అనుమానంతో ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. మేఘ్! అని గట్టిగా పిలిచింది. ఉలిక్కిపడి ఆఁ అమ్మా! అన్నాడు. కానీ తన చూపుని ఆమె మీది నుండి మరల్చలేదు. గదిలోకి ఎవరు వచ్చారు? ఉర్వీనా? మేఘ్ ముఖంలోని మెరుపు కళలు చూసి అడిగింది. అతడు మాటలు మూగబోయిన వాడిలా అలాగే ఉర్విని చూసి తల నిలువునా ఆడించాడు. ఆమె నవ్వుకుని అయితే ఫోన్ తనకు ఇవ్వు మాట్లాడతాను అంది. మేఘ్ ఉర్వి చేతిలోని జ్యూస్ గ్లాస్ తీసుకుని ఆమె చేతికి సెల్ ఫోన్ ఇచ్చాడు. ఫోన్ తీసుకుంటూ ఎవరు? అన్నట్టు చూసింది. అమ్మ అని సైగ చేశాడు. హలో అత్తయ్యా! అని ఉర్వి పలకరిస్తూ వుండగానే మోహిత్ అనామికని పిలిచాడు. దాంతో ఆమె ఉర్వితో మాట్లాడకుండానే కాల్ కట్ చేసింది. అత్తయ్య కాల్ కట్ చేశారు. విచారవదనంతో సెల్ ఫోన్ని మేఘ్ కి ఇచ్చింది. అతను జ్యూస్ తాగుతూ ఆమెని కంటి కొసతో చూశాడు. నువ్వు చాలా క్యూట్ గా వున్నావ్ అని చెప్పాలనుకున్నాడు. కానీ అతని ఇగో అతనికి అడ్డుపడింది. అలా అని ఆమెను చూస్తూ మౌనంగా వుండలేకపోయాడు. చీర బాగుంది అన్నాడు. ఇది మీరు సెలెక్ట్ చేసి తెచ్చింది. బాగుండకుండా ఎలా వుంటుంది? సిగ్గుతో నేలచూపులు చూస్తూ ముసిముసిగా నవ్వింది. ఓ మరీ అంతలా హొయలుపోకు. చీర బాగుంది అన్నాను కానీ నువ్వు బాగున్నావని అనలేదు కదా అంటూ ఆమె బుగ్గ గిల్లాడు. ఔచ్ అన్న ఆమె ఏమిటో ఇతని మాటలకి చేతలకి ఎక్కడా పొంతన వుండదు. చేత్తో బుగ్గ రుద్దుకుంది. ఇంతలో సెల్ ఫోన్ రింగయింది. ఈసారి శౌర్య చేశాడు. ఏరా మేఘ్! బయల్దేరావా లేదా? ఇదిగో ఇప్పుడే బయల్దేరుతున్నాను అన్నాడు మేఘ్.
నువ్వు ఒక్కడివే రావొద్దు. తనను కూడా వెంట తీసుకునిరా. లేదంటే నిన్ను చంపేస్తాను ఫోన్లో వార్నింగ్ ఇచ్చాడు. పెళ్ళికి వెళ్తూ పిల్లిని చంకన పెట్టుకుని వెళ్ళడం అంటే ఇదే కాబోలు. ఇప్పుడు నాతో పాటు దీన్ని తోకలా తీసుకెళ్ళడం అవసరమా అనుకుని పైకి మాత్రం అలాగలాగే అన్నాడు. ఇంకా ఎంతసేపు? త్వరగా బయల్దేరు తొందరపెట్టాడు శౌర్య. ఇలా నువ్వు మాట్లాడుతుంటే ఎలారా బయల్దేరేది? నువ్వు ముందు ఫోన్ కట్ చెయ్ కసురుకున్నాడు మేఘ్. సరే నేను కాల్ కట్ చేస్తాను. కానీ నువ్వు త్వరగా వచ్చెయ్. నీ కోసం నేను వెయిట్ చేస్తున్నాను. నువ్వు వస్తే కానీ ఎంగేజ్ మెంట్ చేసుకోను అని కాల్ కట్ చేశాడు శౌర్య. ఇప్పటికే లేటయింది. మనం త్వరగా వెళ్ళాలి. నాకు ఏదో ఒక పార్టీవేర్ డ్రెస్ తీసిపెట్టు అని వాష్ రూమ్కి పరిగెత్తాడు మేఘ్. నన్ను డ్రెస్ తీయమన్నారేంటి? నేను తీసింది ఈయన వేసుకుంటారా? నాకు డౌటే. ఎందుకంటే ఇంతకు ముందు ఒకసారి ఇలాగే తను అడగకుండా తీసి పెడితే వేసుకోలేదు. పైగా ఎందుకు డ్రెస్ తీశావని కోప్పడ్డాడు. ఇప్పుడేదో హడావిడిలో ఉన్నట్టు ఉన్నారు. అందుకే తీయమన్నారు. లేదంటే అలా అడిగే రకం కాదు ముద్దుగా భర్తని తిట్టుకున్న ఉర్వి ఈయన అన్నందుకు తీసిపెడతాను అనుకుని తన చీరకు మ్యాచ్ అయ్యేలా ఒక డ్రెస్ని, తన డ్రెస్కి కంప్లీట్ ఆపోజిట్గా ఉన్న మరో డ్రెస్ని తీసి పెట్టింది. ఇందులో ఆయన ఏది వేసుకుంటారో చూద్దాం అనుకుని హాల్కి వచ్చి కూర్చుంది. 15 నిమిషాల్లో రెడీ అయి మెట్లు దిగి వస్తున్న మేఘ్ని హాల్లో కూర్చొని ఉన్న ఉర్వి చూసింది. ఆశ్చర్యంతో ఆమె నోరు తెరుచుకోగా అతని అందానికి మెస్మరైజ్ అయిన ఆమె చూపులు అతని మీద అలాగే నిలిచిపోయాయి. అతను ఆమె తీసిన రెండు డ్రెస్సులు కాకుండా లైట్ క్రీమ్ కలర్ డ్రెస్ వేసుకుని వచ్చాడు. అతనికి ఉర్వి తీసిన రెండు డ్రెస్సులు నచ్చాయి. కానీ తను తీసింది నేనెందుకు వేసుకోవాలి? అలా వేసుకుంటే నేను తనకు దగ్గరవుతున్నట్టు అనుకుని వేరే డ్రెస్ తీసి వేసుకున్నాడు. నేను తీసిన డ్రెస్ల కన్నా ఈ డ్రెస్ ఈయనకి బాగా నప్పింది. అయినా తనకు నచ్చిన డ్రెస్ వేసుకోవాలి అనుకున్నప్పుడు నన్ను తీయమని చెప్పడమెందుకు ఉక్రోషంతో అనుకుంది ఉర్వి. ఏ మాటకామాట చెప్పుకోవాలి. ఈ డ్రెస్లో తను ఎంతో అందంగా ఉన్నాడు. తలస్నానం చేసినట్టున్నాడు. తడిపొడిగా ఉన్న జుట్టు నుదుటిపై పరుచుకొని అందంగా ఉన్న అతన్ని మరింత హ్యాండ్సమ్గా చూపిస్తోంది. అతను వేసుకున్న డ్రెస్సులు అతని హుందాతనంతో పాటు మ్యాన్లీగా కనిపించేలా చేస్తోంది అనుకుని తన్మయత్వంతో అతన్నే చూసింది. కలువలలాంటి తన పెద్ద కళ్ళను మరింత పెద్దవి చేసి అలానే చూస్తూ ఉన్న ఉర్వి దగ్గరికి వచ్చి ఆమె ముఖం ముందు చిటిక వేశాడు. ఆమె ఉలిక్కిపడి కనురెప్పలు టపటపా ఆర్పింది. ఏ లోకంలో ఉన్నావ్? అడుగుతూ కనుబొమ్మలు ఎగరవేశాడు. కథ కొనసాగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.